అరుణాచలేశ్వరాయ నమః శివాయ. అందరికీ నమస్కారం. హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Simply Sisters. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తిరుపతి వ్లాగ్స్ అయితే చూస్తున్నారు కదండి. ఈరోజు వచ్చేసి మేము అరుణాచలం అయితే వచ్చేసాం అనమాట. యాక్చువల్గా తిరుపతి నుంచి 2 డేస్ అయితే పట్టిందండి. మేము కింద అవన్నీ చూసుకుని పైన ప్లేసెస్ అన్నీ చూసుకుని వచ్చేటప్పటికి మీకు ఆ వీడియోస్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే యాడ్ చేస్తానండి. తిరుపతి దర్శనం అయిన తర్వాత కిందకు వచ్చేసి వకులమాత టెంపుల్, అలాగే మంగాపురం, కాణిపాకం, గోల్డెన్ టెంపుల్ ఇవన్నీ చూసుకుని ఆ సాయంత్రంకి అరుణాచలం అయితే వచ్చేసామండి. వచ్చేటప్పటికి ఈవినింగ్ అయితే అయిపోయిందనమాట. కొంచెం చీకటి పడుతూ ఉంది, ఆ టైంలో వచ్చేసాము. ఇక ఫస్ట్ అయితే దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నామండి. దర్శనానికి మొత్తం గుడి చుట్టూ తిరిగినట్టు అనిపించింది. చాలా లాంగ్ అయితే నడవాల్సి ఉందండి. లోపలైతే స్పేసియస్గానే ఉంది కానీ చాలా లాంగ్ అయితే నడిచాము. గుడి బయట నుంచి వచ్చి లోపలికైతే నడిచినట్టు అనిపించింది. కరెక్ట్గా మేము వచ్చే టైంకి నైవేద్యం అది కూడా సమర్పిస్తున్నారండి స్వామివారికి. అలంకారం అది కూడా అప్పుడే చేస్తారంట. మేము గుడి లోపల మాత్రం నిజంగా చాలా బాగుందండి. యాంబియన్స్ ఏంటి, గుడి మొత్తం నిర్మాణం ఎంత కూడా చాలా బాగా నచ్చిందండి. మేము వెళ్ళినప్పుడు ఏంటంటే మేము చూసారు కదండి, నైవేద్యం అది పెడుతున్నారు. అలాగే అలంకారం అది కూడా చేసేటప్పటికి టైం పడుతుందని మేము వెళ్ళేటప్పుడు గుడి బయట కొంచెం సేపు ఆపేశారనమాట. కరెక్ట్గా గర్భగుడిలో వెళ్ళి ఒక అరగంట వరకు అక్కడే కూర్చున్నామండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. శివుణ్ణి చాలా దగ్గరగా, అగ్నిలింగాన్ని దగ్గరగా చూసినట్టు అయితే అనిపించింది. ఎందుకంటే అలంకారంకి అయితే చాలా టైం అయితే పడుతుంది కదండి. హాఫ్ అన్ అవర్ అలా గర్భగుడిలోనే ఉండిపోయాము. అలాగే మనకి బయటకు వచ్చేసిన తర్వాత ఒక అమ్మవారి టెంపుల్ ఉందండి. అక్కడ మనం కూర్చోవచ్చు చాలాసేపు. ఫోన్స్ అవి అలౌ లేవు. అక్కడ మనకి స్వామివారికి అభిషేకం చేసిన పాలు ఉంటాయి కదండి, అవైతే వచ్చిన పిల్లలందరికీ కూడా ఫ్రీగానే ఇస్తున్నారనమాట. ఇక అవన్నీ చూసుకుని చాలాసేపు గుళ్ళో ప్రశాంతంగా కూర్చున్నామండి. ఇక బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడ లడ్డు కౌంటర్స్ అవన్నీ ఉన్నాయి, ప్రసాదం కౌంటర్స్ కూడా ఉన్నాయి. ఈవినింగ్ టైం కదండి, చాలా చల్లగా ఉంది, క్రౌడ్ తక్కువగా ఉంది. ప్రశాంతంగా కూర్చున్నాం అనమాట గుళ్ళో. ఒక్కొక్కటి చూస్తూ ఉంటే మనం చాలా పీస్ఫుల్గా అనిపిస్తుందండి. ఇక్కడ స్వామివారి కళ్యాణానికి ఇవన్నీ సంబంధించినవన్నీ కూడా ఈ మండపంలో ఉంటాయంటండి. ఇక అలాగ దర్శనం చేసుకుని ముందుకైతే వెళ్ళిపోయాము. ఎటు చూసినా 4 గోపురాలు అయితే కనిపిస్తున్నాయి. మెయిన్ రాజగోపురం అయితే చాలా పెద్దదండి. నేను అది దగ్గర నుంచి అయితే మీకు చూపిస్తాను. మీరు ఇప్పుడు చూస్తున్నదైతే ధ్వజస్తంభం అండి. ఇలా గుడి బయటికి వచ్చేసాము బయట నుంచి. ఇప్పుడు రమణాశ్రమం కూడా ఇక్కడ దగ్గరలోనే ఉంటుందంటండి. తర్వాత వేరే వేరే టెంపుల్స్ కూడా ఉన్నాయన్నమాట గుడిలోనే. అవన్నీ కూడా చూసుకున్నాము. తర్వాత రమణ మహర్షి అతను యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు కొంచెం స్వరంగంలా ఉంటుందండి. అక్కడికి వెళ్ళి మెడిటేషన్ చేసుకునేవారంట. ఆ ప్లేస్ కూడా చాలా బాగుందండి. చాలా పీస్ఫుల్గా అయితే ఉందన్నమాట. అక్కడికి కూడా వెళ్ళి దర్శనం అది చేసుకున్నాం మేము. ఫోన్లు అయితే అలౌ లేదు కదండి, అందుకే బయట బయట మాత్రమే వీడియో అయితే తీయగలుగుతున్నాను. చూడండి, చక్కగా పావురాలు, పిట్టలన్నీ చాలా ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి అరుణాచలం మొత్తం వ్యూ అండి. చూడండి, టెంపుల్ మొత్తం రిఫరెన్స్ అన్నమాట. చాలా బాగుంది కదండి, చక్కగా చాలా బాగా చూపించారు. మొత్తం 1 2 3 4 5 6 7 8 9 గోపురాలు అయితే ఉంటాయన్నమాట. చక్కగా మేము ఫొటోస్ అవి కూడా చాలా బాగా తీసుకున్నాం. ఈ లోపలికే ఉంటుందన్నమాట గోపురం. చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. ఫొటోస్ అవి తీసుకున్నాక ఇప్పుడు మేము చూపిస్తున్నాను కదండి, ఇందాక చెప్పాను కదా రమణ మహర్షి ఇక్కడే మెడిటేషన్ అది చేసుకునేవారంట. ధ్యాన మందిరం అండి. ఇక్కడ మాత్రం కొంచెం సైలెంట్గా ఉండమని అయితే చెప్తున్నారు. మీకు కింద కనిపిస్తుంది కదండి. మేము వచ్చేటప్పటికి లేట్ అయిపోవడం వల్ల క్లోజ్ చేసి అయితే ఉంచేశారు. చూడండి, చక్కగా శివలింగం ఉంది. అలాగే అక్కడ రమణ మహర్షి యంగేజ్లో ఉన్నప్పుడు ఫోటో అయితే పెట్టారు. ఈ ప్లేస్లోనే కూర్చుని ఆయన ఇక శివలీల కోసం అలా మెడిటేషన్ చేస్తూ ఉండేవారంటండి. ఇప్పుడు మెయిన్ మ్యాటర్లోకి వెళ్ళిపోతే, అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసి రావాలంటారు. కానీ మేము చేసిన మిస్టేక్ ఏంటంటే, ఇవన్నీ తిరుగుతూ అప్పుడు అరుణాచలం వెళ్ళడం వల్ల చాలా టైర్డ్ అయిపోయామండి. అరుణాచలం గిరి ప్రదక్షిణ చేద్దామని అనుకున్నాము, కానీ మా పిల్లలు చాలా ఇబ్బంది పెట్టారు. మీకు వీడియోలో స్టార్టింగ్లో చెప్పాను కదండి అప్పుకి బాగాలేదని చెప్పి. ఇక వాళ్ళ డాడీని అయితే అస్సలు వదలడానికి ఒప్పుకోలేదు. ఇక అందుకే అరుణాచలం గిరి ప్రదక్షిణ అనేది ఇప్పటికి స్కిప్ చేసేసాము. కానీ ఫ్యూచర్లో మాత్రం తప్పకుండా మా మొక్క అయితే తీర్చేసుకుంటాము. మేము నలుగురు, అక్క, బావ, నేను, మా హస్బెండ్, మేము నలుగురం తిరుగుదాం అనుకున్నాము. పిల్లల్ని అమ్మ డాడీ వాళ్ళ దగ్గర ఉంచేసి రూమ్లో పెట్టేసి మేమైతే నైట్ అంతా తిరుగుదాం అనుకున్నాము. కానీ నిజంగా ఎందుకు అలా అయిందో చాలా డిసప్పాయింట్ అయ్యామండి. ఎందుకంటే అస్సలు ఓపిక లేదనమాట. అంతా కూడా చాలా నీరసం అయిపోయారు. ఎందుకంటే పిల్లలు ఎత్తుకోవడం, బ్యాగ్స్ మోయడం ఇవన్నీ కూడా మా హస్బెండ్స్ వాళ్ళేనండి. మమ్మల్ని అసలు ఎత్తుకొనిచ్చేవారు కాదు. అదొకటి దర్శనాలకి చాలా లాంగ్ అయితే నడవాల్సి ఉంటుంది. అలా ఎత్తుకునే ఉండేవారు అనమాట. చాలా స్ట్రెయిన్ అయిపోయారని చెప్పి ఇక గిరి ప్రదక్షిణ అయితే అందుకే చేయలేదు మేము. కానీ ఫ్యూచర్లో తప్పకుండా దేవుడు కరుణిస్తే మళ్ళీ అరుణాచలం వెళ్ళి గిరి ప్రదక్షిణ అయితే చేయాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాము. ఇంకా దర్శనం అయిపోయింది చాలా బాగా. ఇక బయటకు వచ్చేసాము. వచ్చేసి ఇక రూమ్కి వెళ్ళిపోదాం అనుకున్నాము. ఇక టిఫిన్ అయితే ముందు టెంపుల్ బయటే టిఫిన్ అయితే ఉందండి. అక్కడే టెంపుల్ బయటే చేసేసామన్నమాట. చక్కగా చల్లగా గాలి వస్తుంది రోడ్డు మీదే. ముందు టిఫిన్ అయితే చేసేస్తున్నామండి. టిఫిన్ చేసి అరుణాచలంలోనే రూమ్ అయితే తీసుకుంటున్నాం అనమాట. కొంచెం టెంపుల్కి పార్కింగ్ ప్లేస్లో అక్కడ రూమ్స్ అయితే చూపించారు. చక్కగా హోమ్లీగా ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదండి. రూమ్ పే కూడా మంచిగానే తీసుకున్నారు. పర్ హెడ్ 100 రూపీస్ తీసుకున్నారండి ఒక నైట్కి. అలాగే చేపలు దిండ్లు అవి కూడా ఇచ్చారు. పరుపులు అవి ఇస్తే కొంచెం ఎక్స్ట్రా అవుతుందని చెప్పారు, కానీ కింద మాకు అలవాటే కాబట్టి మేమైతే కింద తీసుకున్నాం. కంఫర్టబుల్గా అనిపించిందండి. ఇక టిఫిన్ అది చేసి మళ్ళీ మార్నింగ్ ఫ్రెష్గా కంచికి అయితే బయలుదేరుతున్నామండి. చక్కగా సన్ రైజ్ అది చాలా బాగుందనమాట. ఫ్రెష్గా మా జర్నీ అయితే స్టార్ట్ అయిందండి చక్కగా సన్ రైజ్తో. యాక్చువల్గా ఏంటంటే తమిళనాడులో టెంపుల్స్ చాలా స్ట్రిక్ట్గా టైం అంటే టైమేనండి, ఎంతసేపు అయినా మనం బయట ఉండాల్సిందే అలాగా. అందుకే మేము కొంచెం అరుణాచలంలో మళ్ళీ గిరి ప్రదక్షిణ అది చేస్తే మీకు లేట్ అయిపోతుంది, అలాగే తమిళనాడులో కొన్ని టెంపుల్స్ కూడా మిస్ అయిపోతారని మా క్యాబ్ డ్రైవర్ సజెషన్ వల్ల మేము ఇక దాన్ని అయితే స్కిప్ చేసామని మీకు ఇందాకే చెప్పాను. ఇక మార్నింగ్ 4కే స్టార్ట్ అయిపోయామండి. ఎందుకంటే కంచిలో కరెక్ట్గా మార్నింగ్ 6 నుంచి 12:30కి క్లోజ్ చేసేస్తారంటండి. మళ్ళీ 4 వరకు కూడా మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. అరుణాచలం నుంచి కంచి మాకు 3 అవర్స్ జర్నీ అయితే పట్టిందండి. అందుకే అనమాట లేట్ అయిపోతుంది. కానీ మమ్మల్ని చాలా స్లోగా అయితే తీసుకువెళ్ళారు. మేము ఆంధ్రాలో తిరుపతి ఇవన్నీ తిరిగేటప్పుడు వర్షాలు కదండి. ఇక తమిళనాడుకి వచ్చేసిన తర్వాత ఫుల్ ఎండలు అనమాట. వర్షం అనేది పడలేదు. తమిళనాడు కూడా సేమ్ ఆంధ్ర టైపే ఉందనిపించింది. కానీ తమిళ్ మాట్లాడడం మాత్రం చాలా కష్టమండి. కొంచెం అర్థం చేసుకోవడం కూడా చాలా కష్టం. కన్నడ అయితే కొంచెం అర్థమవుతుంది మనకి, తెలుగు లాంగ్వేజ్ లాగే కొంచెం అనిపిస్తుంది, కానీ తమిళ్ మాత్రం అస్సలు అర్థం కాదు. కొంచెం ఇబ్బంది పడతాం అనమాట. మేమైతే ఫస్ట్ విష్ణు కంచికి అయితే వచ్చామండి. ఈ టెంపుల్ అయితే ముందు రాజగోపురం అయితే ఇంకా బిల్ట్ అయితే చేస్తున్నారనమాట. అంటే చాలా పురాతనమైనవి కదండి, పైన మరమ్మతులు అవి చేస్తున్నారనమాట. చూడండి ఒక డోర్ అసలు ఎంత ఎత్తుగా ఉందో, కింద నుంచి పైకి అలా మెడ పైకి ఎత్తుకుంటూ చూడాల్సి వస్తుంది. ఒక్కరి వల్ల అయితే మాత్రం అస్సలు అవ్వదండి డోర్ వేయడం. చూడండి ఎంత హైట్ ఉన్నాయో. అప్పట్లో ఇలాగే ఉండేవన్నమాట కోటలకి డోర్స్, పెద్ద పెద్ద డోర్స్. చక్కగా చూడడానికి మనకి కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుందండి. ఇక్కడ కల్చర్, ఇక్కడ టెంపుల్స్ చాలా బాగుంటాయి. మన ఇండియాలోనే కాదు వరల్డ్లోనే ఎక్కువ టెంపుల్స్ ఉన్న ప్లేస్ అయితే తమిళనాడు అనమాట. చాలా టెంపుల్స్ ఉంటాయండి, అడుగడుక్కి టెంపుల్సే అనమాట. మేము వచ్చింది మార్నింగే కాబట్టి ఇంకా కొంచెం క్రౌడ్ అయితే తక్కువగా ఉంది. అలాగే ఫస్ట్ మీకు ఇప్పుడు కనిపిస్తుంది కదండి, లెఫ్ట్లో ఉన్న మండపం అయితే చాలా బాగుంది. చాలా పురాతనమైన టెంపుల్లా అయితే అనిపిస్తుంది. ఇక్కడ ఒక కోనేరు కూడా ఉందండి, కానీ లోపలికి అలౌ చేయట్లేదు ఎవరిని, గేట్ అది తీసలేదనమాట. కానీ వాటర్ అది అంతా కూడా నీట్గానే ఉంది.
చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయండి. టెంపుల్ మొత్తం అంతా చూసుకుంటే చాలా పెద్దదనమాట. మనం నడుచుకుంటూ వెళ్ళాలే గానీ చాలా చూడొచ్చు. మా డాడీ, ధనుషు కొంచెం చేపలు అవి వస్తున్నాయని వాటిని అయితే చూస్తున్నారండి. దీనికి మనకి ముందే ఒక శివాలయం ఉందన్నమాట. ఫస్ట్ ఫ్రంట్లో అమ్మవారు టెంపుల్ ఉందండి. బ్యాక్ సైడ్ శివాలయం ఉంది. కొంచెం డిఫరెంట్గా అనిపించిందండి మాకు. ఇక్కడ తమిళ్ నేమ్స్ ఉన్నాయండి. ఇంగ్లీష్లో ఉంటే కొంచెం అర్థం చేసుకుందాం, కానీ తమిళ్లో ఉండడం వల్ల ఆ దేవుడి పేరేంటో కూడా మాకు తెలియట్లేదు. కొంచెం కన్నడ అయితే అర్థమవుతుంది కానీ తమిళ్ నిజంగా అర్థం కాలేదు మాకైతే. మీకు కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేశారండి? చేస్తే కనుక తప్పకుండా కామెంట్ అయితే చేయండి. తర్వాత మేము అక్కడి నుంచి దర్శనానికి అయితే వెళ్ళిపోయాం అనమాట. ఫోన్స్ అయితే లోపలికి తీసుకువెళ్ళొచ్చండి, కానీ గర్భగుడిలోకి ఫోన్లు వీడియోలు అవి తీయడం చేయకూడదు. కానీ ఫోన్లు లోపలికి తీసుకువెళ్ళడానికి మాత్రం 10 రూపీస్ అయితే తీసుకుంటున్నారు. లేకపోతే అక్కడే హ్యాండ్ ఓవర్ చేసేయమంటున్నారు. విష్ణు కంచి కాబట్టి మొత్తం మనం ఎటు చూసినా విష్ణుమూర్తి అవతారాలు, విష్ణుమూర్తి విగ్రహాలు ఇవే కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే మేము శివకంచికి వెళ్ళాం, అలాగే కంచి కామాక్షమ్మ టెంపుల్కి కూడా వెళ్ళామండి. అవన్నీ నెక్స్ట్ వచ్చే వీడియోలో వస్తాయన్నమాట. ఇప్పుడు మీరు చూస్తుంది మాత్రం విష్ణు కంచి. ఇక్కడ నుంచి మనకి విష్ణుమూర్తి చాలా పైకైతే ఉన్నారనమాట. టెంపుల్కో గర్భగుడి చాలా ఎత్తుగా ఉందండి. నేను ఎప్పుడు చూసేది మీకు కనిపిస్తున్నా కదండి, ఆ మెట్లెక్కి పైకి వెళ్ళాలన్నమాట. ఎప్పుడు కూడా గర్భగుడి అనేది కొంచెం లోపలికి అంటే కిందకైతే ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం విష్ణు కంచిలో గర్భగుడి అనేది పైకి ఉందన్నమాట. విష్ణుమూర్తి మాత్రం విగ్రహం రెండు కళ్ళు సరిపోవండి, అంత బాగా అనిపించింది, చాలా బాగుంది. అలాగే మనకి ఇక్కడే బంగారు బల్లి, వెండి బల్లి, సూర్యుడు, చంద్రుడు కూడా ఉంటారనమాట. మనకి బల్లి దోషాలు అవి ఉంటాయి కదండి, అవి ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటే అవన్నీ కూడా పోతాయని అయితే చెప్తున్నారు. ఒకప్పుడు ఇది చాలా హైట్గా ఉండేదంటండి. కానీ ఏంటంటే మనకి అందుకోవడానికి కొంచెం మంది పొట్టిగా ఉంటారు కదా, వాళ్ళకి అందట్లేదని చెప్పి ఇప్పుడు చెక్కకి బిగించేసి అవి కిందకైతే దించారు. చక్కగా అందరూ కూడా ముట్టుకుని దర్శనం చేసుకుని వెళ్ళొచ్చు. అలాగే ఇక్కడ ఒక పెద్ద బావి అయితే ఉందండి. నాకు చూడడానికే భయం వేసింది అనమాట వీడియో తీయడానికి. చాలా లోతుగా ఉందన్నమాట, కంచిలోనే ఉన్నది. ఇక అక్కడి నుంచి మేము విష్ణు కంచి నుంచి అక్కడే బయటే టిఫిన్ అది చేసేసి ఇక కంచి కామాక్షమ్మ టెంపుల్కి అయితే వచ్చేసాము. ముందైతే ఫోన్స్ అయితే లోపలికి పట్టుకెళ్ళనివ్వలేదు, గార్డ్ అయితే బయటే పెట్టేయమన్నారు. దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ ఫోన్స్ తీసుకుని చక్కగా వీడియో అయితే షూట్ చేసుకుంటున్నామండి. మెయిన్ ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే చేపలు అనమాట. కోనేరు మొత్తం చేపలే ఉన్నాయండి. చక్కగా మనకి కీరాలు ఇస్తున్నారు, కీరాలు, క్యారెట్స్, క్యాబేజ్, అలాగే బిస్కెట్స్ ఇవన్నీ కూడా ఇస్తున్నారండి. అవి మనం చేపలకి వేస్తుంటే చక్కగా వచ్చి తీసుకుంటున్నాయి అనమాట.
చాలా చేపలు ఉన్నాయండి. నేను జూమ్ చేసి తీయడానికి ట్రై చేస్తున్నాను, మరి మీకు కనిపిస్తుందో కనిపించట్లేదో తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి, ఇవి ఎలా కడతారో ఏంటో కానీ చక్కగా కోనేరు అంతా కూడా చాలా బాగుంది. ఫౌంటైన్స్ చాలా బాగా నచ్చిందండి. ఈ టెంపుల్ కూడా ఎప్పుడివో అండి ఇవి టెంపుల్స్ పై పైన ఇలా పెయింట్స్ అవి వేసి మరమ్మతులు చేశారు. కానీ ఇప్పుడు మీరు చూస్తున్నది అమ్మవారి గర్భగుడి అండి. ఇక్కడే ఉంటారనమాట. ఈ గోపురం దగ్గరే అమ్మవారు అయితే ఉంటారు. మనం ఫ్రంట్కి వెళ్ళి అప్పుడు లోపలికైతే దర్శనానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. మనకి స్పెషల్గా గోత్రనామాలు కూడా చెప్పి పూజలు అవి చేయించుకుంటున్నారండి. మనం అయితే వెళ్ళొచ్చు. మేమైతే మాకు తెలియదు కదండి, నార్మల్గా దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. చక్కగా కలువ పూలు, పెద్ద పెద్ద కలువ పూలు అయితే ఉన్నాయండి. వాటితో అయితే పూజ అయితే చేయించుకుంటున్నారు దగ్గరుండి. చూడండి, గుడికి చుట్టూ అంతా కూడా పావురాలు, వాటికి గూట్లు కూడా చాలా బాగా కట్టారు. అలాగే ఇక్కడ ప్రసాదం ఇస్తున్నారు మనకి. పక్కన చిన్న శివాలయం కూడా ఉందండి. ఇంకా ముందుకు వెళ్తే కొంచెం గోపురాలు అవి ఉన్నాయన్నమాట. అలాగే ఉసిరి చెట్టు, జమ్మి చెట్టు ఇవన్నీ కూడా ఉన్నాయండి. అంతా కూడా నీట్గా ఉందన్నమాట. మెయింటెనెన్స్ అంతా కూడా చాలా బాగుందండి. అలాగే చాలా ఎండ కూడా ఎక్కువగా ఉందన్నమాట మేము వెళ్ళిన రోజు అయితే. గుడి ప్రాంగణం అంతా కూడా చాలా నచ్చిందండి నాకు. చాలా రోజులకైతే వచ్చాము, మళ్ళీ ఎప్పుడు వస్తామో కూడా తెలీదు. చక్కగా మంచి ఎక్స్పీరియన్స్ అయితే అవుతుందండి. ఎందుకంటే మనం ఎప్పటికప్పుడు రాలేం కదండి. ఇలా బయటకు వచ్చినప్పుడే చక్కగా పీస్ఫుల్గా అంత నేచర్ని ఎంజాయ్ చేయాలి, టెంపుల్స్ని ఎంజాయ్ చేయాలి, అన్నీ చూసుకుంటూ వెళ్ళామండి. చాలా ప్రశాంతంగా నాకైతే చాలా నచ్చింది. కంచి చాలా నచ్చిందండి. అసలు కంచి అని ముందు చెప్పగానే మనకు గుర్తొచ్చేవేంటి? పట్టు చీరలు. కానీ మన తెలుగు పీపుల్ అని వాళ్ళకి తెలుసో ఏమో తెలియదు, కానీ మేము తిరిగిన చాలా ప్లేసెస్లో సేమ్ మన దగ్గర ఉండే రేటే కూడా అక్కడే చెప్తున్నారండి. ఏం తక్కువకనే అయితే ఏమీ లేవు, ఇంకా ఎక్కువకే చెప్తున్నట్టు అనిపించింది. అందుకే మేము శారీస్ కూడా ఏమీ తీసుకోలేదు. ఎందుకంటే ఆల్రెడీ మొన్న నా లాస్ట్ ఇయర్ బాబా వాళ్ళు ఇలా మాలేసుకుని కంచి కూడా వెళ్ళినప్పుడు అక్కకి నాకు శారీస్ తీసుకొచ్చారు. అవే ఇంకా మేము వేసుకోలేదు. ఆ చీరలు కూడా మీకు ఎప్పుడైనా చూపించడానికి ట్రై చేస్తాను. శారీస్ అయితే బాగున్నాయండి, కానీ ఆ రేట్ కన్నా కూడా చాలా ఎక్కువ రేట్ అయితే చెప్తున్నారు. అందుకే మేమైతే శారీస్ కూడా ఇంకా తీసుకోలేదన్నమాట. చూడండి, ఇక్కడ ఒక మారేడు చెట్టు అయితే ఉంది. ఆ చెట్టు కింద చాలాసేపు అయితే కూర్చున్నాము ప్రశాంతంగా. కొంచెం చల్లగా అనిపించింది. ఎండకి తిరిగి తిరిగి అలసిపోయి ఇక్కడే కొంచెం నీడగా ఉందని చెప్పి ఇక్కడే కూర్చున్నామండి. ఆ ఫోటో ఉంది కదా, కంచి కామాక్షమ్మ ఫోటో, ఆ ఫోటో దగ్గర చాలా ఫొటోస్ అయితే తీసుకున్నామండి మేము. జాగ్రత్త జాగ్రత్త.
చుబుక్ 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 అయిపోయింది.
అంటే చూసావా, ఆ పచ్చని అదేమో చిన్న చిన్న తినేస్తుంది ఇదిగో.
అది తినేస్తున్నాయి, అది తినేస్తున్నాయి.
కదా.
చేపలు ఉంటే శుభ్రంగా ఉంటాయి.
నీట్గా క్లీన్ చేసుకుంటే అవే.
చూసారు కదండి, అరుణాచలం, కంచి ఇవన్నీ కూడా మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నెక్స్ట్ శివకంచి కూడా వెళ్ళామండి. ఇంకా చాలా ప్లేసెస్కి అయితే వెళ్ళాము. మాట్లాడుకోవాల్సినవి చాలా ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మీతో ఇంకా ఇంకా చాలా షేర్ చేసుకోవాలన్నమాట. ఓకే అండి, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. ఉంటానండి. Thank you for watching. Bye.